నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈరోజు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. అయితే ఇప్పటికే ఏదైతే గనక గడిచిన పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే గనక రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం పైన, అలాగే ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలు జరిగినాయి, ముఖ్యంగా amaravati పైన కావచ్చు, అలాగే పోలవరం విషయంలో జరిగినటువంటి అవినీతి పైన కావచ్చు, లేదంటే ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి గడిచిన 5 ఏళ్ళు అనేటువంటి శ్వేతపత్రాలు కూడా విడుదల చేశారు. ఈ క్రమంలో తాజాగా చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం గడిచిన నెల రోజులుగా, అంటే ఈ నెల కూడా కాలేదు ఇంకా ప్రభుత్వం ఏర్పడి, కానీ ఈ ప్రభుత్వ పనితీరు పైన అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి ఈ క్రమంలో అసలు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అలాగే గత పాలకులకి ఇప్పటి ప్రభుత్వ పనితీరుకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం అనేటువంటి చర్చ కూడా ప్రజల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఈ రోజున ప్రధానంగా గడిచిన 5 ఏళ్ళు ఏ ఒక్కళ్ళు ఏది కూడా మాట్లాడేటువంటి ఎక్కడ కనిపించినటువంటి దాఖలాలు లేవు. ఏదైనా కానీ పాలకుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బటన్ నొక్కి అంటాడు, ఏదైతే సభలు పెడతాడో ఆయన ఒక్కడే మాట్లాడతాడు, అక్కడితోటి సరిపోయింది. కానీ ఈ రోజున ఒక కొత్త మార్పుని ప్రజలు చూస్తున్నాం అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. అసలు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న పరిస్థితులు కానీ, చంద్రబాబు గారి ఢిల్లీ పర్యటన పైన కానీ మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇప్పుడు సతీష్ గారు, ఒక చీకటి గదిలో జరుగుతున్నది ఏమన్నా మనకు కనపడుతుందండి? చీకటి గదిలో ఏం జరుగుతుందో మనం చెప్పలేము. ఒక అద్దాల గదిలో ఏం జరుగుతుందో ప్రజలందరూ చూడగలరు. ఒక పారదర్శకత అనేది ఇవాళ chandrababu naidu గారు తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతకాలం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎత్తున ఈ రక్షణ కవచం పెట్టుకుని ప్యాలెస్ల్లో నివసించాడో, ప్రభుత్వానికి సంబంధించిన ఏ అంశం ప్రజలకు తెలియకుండా చేశాడండి. అది కేవలం ఆయన ఓన్లీ ఫర్ your eyes అని ఇస్తారు ఇంటెలిజెన్స్ చీఫ్స్కి వాళ్ళకి రహస్యమైన అంశాలని. అలాగే ఆయన ఫైళ్ళను చూడటమే తప్ప, లేకపోతే ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది ఆయనకి తప్ప ఇంకెవరికి తెలియకుండా దాన్ని రహస్యంగా ఉంచాడు. ఇవాళ chandrababu naidu గారు వచ్చిన తర్వాత ప్రజలను తనతో పాటు తీసుకెళ్ళి ప్రతి విభాగానికి తీసుకెళ్ళి, ఇప్పుడు ఈ రూమ్లోకి వచ్చారండి, ఈ రూమ్లోకి తీసుకొచ్చి బాబు ఇది ఈ రూము, ఇంతవరకు ఆ రూమ్లోకి ఎంటర్ అయిన దాఖలాలు లేవు కదండి. అసలు ఆయన ప్యాలెస్ని ఎవరన్నా చూడగలిగారండి? ఎవరన్నా కెమెరాతో ఫోటో తీయగలిగారా? మొన్న ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఆ రోడ్డు ఓపెన్ చేసిన తర్వాత ఆయన ఎంత ఎత్తు రక్షణ గోడలు కవచాలు పెట్టుకున్నాడో మొన్న తెలిసింది. అట్లాగే ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది ప్రజలకి తెలియనివ్వకుండా అసలు ఆయన మీడియా ముందుకే రాలేదు కదండి. ఇవాళ ఇంత అభివృద్ధి చెందిన పరిస్థితుల్లో ఏది జరిగినా కూడా మీడియా ద్వారా ప్రజలకు చెప్పాలి కదా. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివి, మన్ కీ బాత్ అని ప్రధానమంత్రి గారు మీడియా ద్వారా టీవీల్లో రేడియోల్లో ఇవన్నీ ఎందుకు ప్రసంగిస్తున్నాడు?
ప్రతి స్టేట్లో కూడా ఎవరెవరు ఎలాంటి సక్సెస్ఫుల్ స్టోరీస్ వాళ్ళు విజయాలు సాధించారు అన్న సామాన్యమైన వ్యక్తులను కూడా అసామాన్యమైన వ్యక్తులుగా చూపిస్తున్నాడు. ఫలానా వ్యక్తి ఇది సాధించాడు, ఫలానా రాష్ట్రంలో ఇది అని. అంటే విజయ గాథలు ఒక రకమైన స్ఫూర్తి రావటానికి. అట్లా ప్రజలతో మమేకం అవ్వకుండా ఆయన ఏనాడన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడండి? ఆయన తరపున మాట్లాడేది ఎవరు? Sajjala రామకృష్ణారెడ్డి గారు. ఆయన మాట్లాడేది, ఆయన ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో కూడా ఆయనకి తెలియని పరిస్థితి. ఇప్పుడు రామకృష్ణారెడ్డి ఏదైనా వచ్చి పార్టీ తరపున మాట్లాడుతున్నాడండి? ఎన్నికల ముందు రోజు దాకా మాట్లాడాడు, రేపొద్దున బాక్సులు ఓపెన్ చేస్తారనగా కూడా మాట్లాడాడు, ఇక ఆ తర్వాత గయాబ్ అయిపోయాడు. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఆయన్ని ప్రభుత్వాన్ని ముంచే వరకే ఉన్నాడు, కానీ ముంచిన తర్వాత ఆ దేహాన్ని బయటికి లాగే పరిస్థితి కూడా ఆయనకి లేదు. ఇక వదిలేశాడు, వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తుల్ని నువ్వు పక్కన పెట్టుకుని వాళ్ళతో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యాడు ఆయన. ప్రజలకి చీఫ్ మినిస్టర్కి ఎక్కడా ఎప్పుడు లేదండి. 5 ఏళ్లలో ఎప్పుడైనా కానండి, నేను 79లో జర్నలిజంలోకి వచ్చానండి. చెన్నారెడ్డి గారు ఆ రోజున చీఫ్ మినిస్టర్. చెన్నారెడ్డి గారు గ్రేట్ అడ్మినిస్ట్రేటర్, అడ్మినిస్ట్రేటర్లకే అడ్మినిస్ట్రేటర్ ఆయన. ఎప్పుడైనా ఆయన ఢిల్లీ వెళ్తే ఏదైనా అంశం మీద ప్రధానమంత్రులను కలిస్తే, కేంద్ర మంత్రులను కలిస్తే ఆయన కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేవాడు. నాకు ఈ చిన్న విషయాలు అనుకోవాలి ఆయన. నేను పెద్ద ముఖ్యమంత్రిని, ఏ శాఖకు సంబంధించిన మంత్రితో కనుక ఏదైనా చర్చలు జరిపితే దాని ఫలితం ఎలాంటిది, మంత్రి ఏం హామీ ఇచ్చాడు, రాష్ట్రంలో ఏం జరగబోతుంది. ఎందుకంటే ప్రజల చేత ఎన్నికైన వ్యక్తికి ప్రజలకి జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు, ఇవాళ ప్రతి డెవలప్మెంట్ని ఆయన ప్రజల ముందుకు తీసుకొస్తున్నాడు. పోలవరం ప్రాజెక్టు, దాంట్లో ఉన్న అవకతవకలు ఏం జరిగినాయి, జాప్యం ఎంత జరిగింది, అసలు ఎంత ప్రగతి సాధించారు, ఎంత నిర్లక్ష్యానికి గురైంది, దాని మూలాన ఎంత ప్రజలకు నష్టం జరిగింది అనేది ఒక శ్వేతపత్రం ద్వారా ప్రజల ముందుంచాడు. వాళ్ళకి అర్థమైపోయింది, ఓ ఇదే జరిగింది. నిన్న amaravati మీద కూడా తీసుకొచ్చారు. అట్లా ఆయన ఏది జరిగినా తను నా వరకే ఇది పరిమితం తప్ప నేను ఎవరికి చెప్పక్కర్లేదనే ఉద్దేశం లేడు. ప్రజలతో ఒకటే అడిగాడు ఆయన, మీరు నా వెంట ఉండండి, ప్రతి అంశాన్ని నేను మీకు చెప్తాను, మనందరం కలిసి దీనికి ఒక సొల్యూషన్ కనుక్కుని ముందుకెళ్దాం. అధికారుల్ని చెప్పాడు, ప్రజలకు కూడా చెప్పాడు. అలా అందరూ భాగస్వామ్యంగా వెళ్ళాలి కానీ ఏ నియంతలాగా వ్యవహరిస్తా ప్రజలకి నాకు జవాబుదారీతనం లేదు. ఆయన ఢిల్లీ ప్రజల మనిషిగా వెళ్ళాడండి, ప్రధానమంత్రిని కలిశాడంటే రాష్ట్ర ప్రజలు అందరూ కలిసినట్టే. అక్కడ ఏం జరిగినా కూడా అదేం పారదర్శకతగా చెప్పాలి తప్ప ఈ నెల్లు ఏమన్నా సొంత కేసులు మాట్లాడుకుంటే మాట్లాడుకోవద్దు, వీటితో పాటు నువ్వు అవి చెప్పొద్దు. నా కేసుకు సంబంధించి ఇంకో 2 ఏళ్ళు నాకు నన్నేం కెలకనని చెప్పారంటే ఓకే, అది నీ కడుపులో పెట్టుకో. కానీ ప్రజలకు సంబంధించిన అంశం కూడా నువ్వు ప్రధానమంత్రి గారితో ఏదైతే చర్చించావో అది చెప్పాలి కదా. అట్లాగే రాష్ట్ర విభజన అంశాలు ఇవాళ చెబుతున్నారు, మీరు దీనికోసం ట్రై చేయండి ప్రత్యేక హోదా. కానీ నీకు అంతకుముందు 22 మంది ఎంపీలు నీకు ఉన్నారు, రాజ్యసభలో ఒక 12 మంది రాక 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. నువ్వు ఇంతమందిని పెట్టుకుని ఏం చేయకుండా ఇప్పుడు సుబ్బారెడ్డి గారు వచ్చి chandrababu naidu గారికి సలహా ఇస్తున్నాడు. నువ్వెందుకు చెప్పలేకపోయావు? నువ్వు ముఖ్యుల్లో ఒకటి విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, Sajjala రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నలుగురు 4 చక్రాలు లాంటి వాళ్ళు ఒక వెహికల్కి. మీ నలుగురు ఉన్నప్పుడే మీరు ఏం చేయలేనప్పుడు ఇవాళ వచ్చి ప్రజల ముందు నేను ఒక మొనగాడిని అన్నట్టు చెప్తున్నాడు. ఇటువంటి రాజకీయ అంశాలు ప్రజలు గుర్తుపట్టలేరు అనుకోవటం తప్పండి. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అట్లానే బోల్తా పడ్డాడు. నేను అడిగిన వెంటనే నన్ను అధికారంలోకి ఎక్కించారు కాబట్టి నేనేది అడిగినా ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారు అనుకోవటం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు అడిగారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమి తేడా కనపడుతుందని. ప్రభుత్వం ఏం చేయదలుచుకుందో కూడా ప్రజల ముందు పెడుతుంది. ఈ అంశంలో మేము ఇలా ముందుకు వెళ్ళదలుచుకున్నాం, ఇంకా మీ నుంచి కూడా ఏమైనా సలహాలు ఏమైనా ఉంటే మాకు చెప్పమని అడుగుతున్నారు. ఆ టైం కూడా ఇస్తున్నారు. ఎందుకు ప్రజల నుంచి మంచి సలహాలు రావనుకోవటం పొరపాటు అండి. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న వాటిలో వాళ్ళు భాగస్వాములే, వాళ్ళ అవగాహన లేదు అనుకోవటం పొరపాటు. ఇప్పుడు ఈ గత ప్రభుత్వాన్ని ఓడించడంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దేశం మొత్తం కూడా అభినందించింది. ఎందుకు అభినందించింది? ఇంత అవినీతి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఎంత అప్రదిష్ట పాలైందో ఆంధ్రప్రదేశ్, ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించడం ద్వారా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజల తమ రాజకీయ చైతన్యం ఎంత ఉంది మాకు అన్నీ తెలుసు, కాకపోతే మేము నమ్మి మోసపోయాం, అమాయకంతో మోసపోలా. ఆ వ్యక్తి అంత నయవంచకుడు, నయవంచన చేస్తాడని మేము ఊహించలేదు. ఎప్పుడైతే అతను నయవంచనకు పాల్పడి అవినీతికి పాల్పడుతూ తను స్వార్థం తను చూసుకున్నాడు, రాష్ట్ర ప్రయోజనాలు గాలికి వదిలాడు అనుకున్నప్పుడు ఆయనకి ఎంత గుణపాఠం చెప్పాలో అంత గుణపాఠం చెప్పడం ద్వారా, మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పి వెళ్ళాడు లండన్ వెళ్తా, దేశం విస్తుపోయే ఫలితాలు రాబోతున్నాయని. ఇక్కడికి వెళ్ళి ఆ ఏజెన్సీ పేరు ఏంటంటే ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ఐప్యాక్లో వాళ్ళు చెప్పాలి, వాళ్ళ మేనేజరు మాకు వచ్చిన ఫలితాలు ఇయ్యని.
ఐప్యాక్.
ఐప్యాక్ వాళ్ళు నోరిప్పల, మీరు గమనించారు లేదు, ఐప్యాక్కి సంబంధించి కూడా ఈయనే మాట్లాడాడు ఆఫీస్కి వెళ్ళి. ఒట్టప్పుడు మాట్లాడు ఐప్యాక్ ఆఫీస్లో. ఇప్పుడు మనం ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మన గురించి చెప్పాలి, మనం చెప్పుకుంటే ఎట్లానండి? అది ఐప్యాక్ వాళ్ళు ఆ రోజుకి అప్పటికే రెడీ అయిపోయారు ప్యాకింగ్కి. ఈయన మాట్లాడాడు, వెళ్ళిపోయారు, అంతే సంగతి. ఇక ఆ తర్వాత వచ్చింది అంటే ఆయన దేశం విస్తుపోద్ది అన్నాడా, అట్లాంటి రిజల్టే వచ్చింది, విస్తుపోయే రిజల్టే. ఆయన అంచనా ఏం తప్పేలా. కాబట్టి గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వం కంటే chandrababu naidu గారు ఒకటేనండి. ఆయనకి నిన్న కూడా నిన్న జరిగిన amaravati లో జరిగిన విషయాలు విలేకరులకు చెబుతా ఆయన భావోద్వేగానికి గురవుతున్నా అంటే, ఎవరన్నా ఒక బిడ్డకి, మన బిడ్డకి ఒంట్లో బాగోకపోతే తల్లిదండ్రులకు తెలుస్తుంది ఎంత అల్లాడిపోతారు. అట్లాగే ఇవాళ ఆయన బ్రెయిన్ చైల్డ్ అది. నేను ఇది amaravati నీ స్థాయిలో నేను అభివృద్ధి చేయదలుచుకున్నాను ఆయన అన్నాడు కదా. ఈ 5 సంవత్సరాల్లో కనుక ఇక్కడ జరిగి ఉంటే ఈ పాటికి amaravati ఇంకా 2 లక్షల కోట్ల రూపాయల ల్యాండ్ బ్యాంకు ప్రభుత్వం చేతిలో ఉండేది. వాళ్ళు వెళ్ళి ఎవరి ముందో భిక్షాపాత్ర పట్టుకుని ఉంచవలసిన ప్రభుత్వానికి లేదు. ఇంకా దాంతో ఇంకెంత డెవలప్మెంట్ వచ్చేదండి. అది ఎవరికైనా బాధ కలుగుతుందండి. అది ఆయన ఏమనుకున్నా అంటే amaravati ప్రజల్ని, amaravati ఉద్యమకారుల్ని వేరు చేసి రాష్ట్రం నుంచి వాళ్ళకి మద్దతు లేకుండా చేద్దాం అనుకున్నాడు. కానీ amaravati ప్రజలు వేరు కాదు, amaravati రైతులు వేరు కాదు, రాష్ట్రంలో అంతర్భాగం అనేది రాష్ట్రంలో ఉన్న 3 ప్రాంతాల ప్రజలు సంఘీభావం చెప్పారు మొన్న ఈ ఫలితాలు ఇవ్వటం ద్వారా. కాబట్టి ఆయన ఇప్పటికన్నా తెలుసుకోవాల్సింది ఏంటంటే చేసిన తప్పుకి వాళ్ళు ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలండి. రాష్ట్రానికి చేసిన నష్టానికి నేను తెలుసో తెలవకో చేశాను, ఇది తప్పే, 3 రాజధానులు అనేది ఆచరణ సాధ్యం కాదు, ఇవాళకైనా ప్రజలు కూడా అదే మాట చెబుతున్నారు కాబట్టి నేను కూడా నా తప్పు దిద్దుకుంటానని చెప్తే ఉందాతనం ఉంటుందండి, రాజకీయాల్లో తను కొనసాగలుగుతాడు. అంతేగాని ఇంత కుట్ర కుతంత్రాలతో చేసే ముఖ్యమంత్రుల్ని ప్రజలు గుర్తుపట్టలేరు అనుకోవటం, ఎంతో నటిస్తున్నాను నేను కెమెరాల ముందని వాళ్ళకి తెలుసండి అంతరంగాన్ని. ఆ రోజు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో కూడా ఆయనలో ఉన్న చిత్తశుద్ధిని గమనించబట్టి గెలిపించారు. 5 సంవత్సరాలు దుష్టపాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని ఘోరాతి ఘోరమైన ఆ రోజు ఎంత ఆయనకి ఘన విజయం ఇచ్చారో అంత ఘోరాతి ఘోరాతి పరాభవాన్ని ఇచ్చి ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. ప్రజల్లో విఘ్నత లేదు అనుకోవటం పొరపాటు అండి. మంచిని మంచిగా, చెడుని చెడుగా చూడగలరు. హంసలాగా పాలని నీళ్ళని విడదీసి చూడగలిగిన విఘ్నత ప్రజల్లో ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఇంకా మోసం చేయాలని కనుక ఆయన ప్రయత్నిస్తే ఆయన గోతులో ఆయనే పడతాడు తప్ప రాష్ట్రం కానీ ప్రజలు కానీ పడరు. సతీష్ గారు
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఒక మంచి మ్యాండేట్తో జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని కట్టబెడితే ఆయన చేసుకున్నటువంటి పాపాలు స్వయంకృతాపరాధంతో ఈ రోజున ఈ స్థాయికి పతనం అయిపోయాడు. అయితే ఏదైతే ప్రజలు పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వాధినేతగా చంద్రబాబు గారు కానీ ఇప్పటికే తన అడుగులను అయితే కనుక ప్రారంభించారు. ఇందులో భాగంగా ఈ రోజున ఏదైతే ఆయన శ్వేతపత్రాలు విడుదల చేయడం కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచింపజేస్తూ ఉంది. ఇక జరుగుతున్నటువంటి పాలన పైన ప్రజలు కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులే ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తున్నాయన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం. సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.